రావాలన్నా రావాలన్నా అని వస్తున్నాం చిన్నగా. అందరికీ నమస్కారం, జై ఆదివాసి. అందరం అభిప్రాయాలు పంచుకొని చెంచులు మాత్రం స్పందించి వాళ్ళు లాస్ట్కి వస్తున్న వాళ్ళు అనుకున్నారు వాళ్ళు పాపం, కానీ వాళ్ళే ముందు వచ్చారు. అందుకనే వాళ్ళకి చెంచు సోదరులకి శిరస్సు వంచి వాళ్ళకి మాత్రం పాదాభివందనాలు. ఎందుకంటే ఇక ఉద్యమం మాత్రం ఆగదు, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆగదనే సందేశం ఏంటి సందేశం ఏంటంటే చెంచులు రావటం ముందు రావటమే దీనికి సందేశం. కాబట్టి చిహ్నం కూడా ఇది అన్నట్టు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి లేటుగా వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు మీరు గమనించండి, ఇక ఉద్యమం ఆగదు. Chenchu Ramakrishna సమ్మక్క తల్లి ఆశీస్సుతోటి మీ అందరి సహకారంతో మద్దతుతోటి పూర్తిగా ఈ రోజుతోటి తొమ్మిది తెగలు పూర్తయినాయి. కాబట్టి కొంతమంది వస్తుంటారు, కొంతమంది పోతుంటారు, కానీ అంతిమంగా మాత్రం ధర్మ యుద్ధంలో చివరి వరకు ఉన్న వాళ్ళతోటి యుద్ధం చేసుకుంటూ పోవటమే. దాంట్లో నా ఉద్యోగం పోవచ్చు, నా ప్రాణం పోవచ్చు, అయినా సరే నేనైతే మాత్రం దేనికి భయపడను. ఎందుకంటే ఎన్ని రకాల ఒత్తిళ్ళు వచ్చినా సరే, ఉద్యమాలు ఆపాలని సరే, మీటింగ్లు ఆపాలన్నా సరే, ఎక్కడ కూడా వెనుకరంజ ప్రసక్తి లేదు, పోతూనే ఉంటాం. ఎవరు ఎన్ని మీటింగ్లు పెట్టినా సరే, చట్టబద్ధ లేని లంబాడా తొలగించాలన్నప్పుడు ఎన్ని మీటింగ్లు పెట్టినా మేము స్వాగతిస్తాం, మద్దతిస్తాం. అది ఎవరైనా చేయొచ్చు అది. కానీ జేఏసీ మాత్రం తొమ్మిది తెగలు కలుపుకొని మాత్రం చేసుకుంటూ పోతూనే ఉంటుంది. ఇది ఇది మాత్రం మీరందరూ కూడా గమనించండి. ఇప్పటి వరకు చేసినట్టు ప్రయాణం ఎంత విజయవంతమైనాము, ఇక ముందు చేసేటువంటి ప్రయాణం డిసెంబర్ తొమ్మిది వరకు ఎట్లా పోవాలని మాట్లాడటానికి కోసమే నేను ఒంటి గంట వరకు మాట్లాడి తర్వాత భోజనాలు చేసిన తర్వాత మిగిలినటువంటి ఆ యొక్క ఎక్కడి నుంచి వచ్చారు మీ అందరూ కూడా మాట్లాడిన తర్వాత ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కన్క్లూడ్ చేస్తారని అని అనుకున్నాము. కానీ కొద్దిగా అటు ఇటు కావడం వల్ల వేదిక మీద ఒక వేదిక నిర్వహించుకోవాలి కాబట్టి మరి ఇక్కడ నుంచి అందరూ నాయకులే, నాయకులు కాని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మామూలు వాళ్ళందరూ కూడా సభలు సమావేశం పెట్టినప్పుడు అక్కడికి వస్తారు, కానీ ఒక కార్యాచరణ చేసేటప్పుడు ఎవరు వస్తారంటే నాయకులే వస్తారు. కాబట్టి ఒకళ్ళు పిలిచడం ఒకళ్ళు పిలవలేదని మీరు ఎవరు కూడా మరి బాధపడుతుందని చెప్పి శిరస్సు వంచి మరొకసారి వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి ఆలోచన ఉంటే క్షమించవాలని కోరుతున్నాను నేనైతే. ఎందుకంటే ఇక్కడ ఈ జేఏసీ సంబంధించినటువంటి ముఖ్యులు ఎవరైతే ఉన్నారో కొంతమంది పెద్దలు ఉంటారు, కొంతమంది ఇవన్నీ కూడా చూసుకొని ఒక వేదిక మీద పిలవడం జరిగింది. కాబట్టి అన్యదా భావించొద్దు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, నలభై తొమ్మిది నలభై తొమ్మిది సంవత్సరాల దోపిడీ అయినా సరే మనం ఇంకా వాడు పోతరా పోడా పోతరా పోడా అని మనమే మీమాంసుంటాం. కానీ వాడు ఆల్రెడీ పోతా అన్నదానికి వాడు సిద్ధమైపోయిండు. వాడు ఎట్లా సిద్ధమైపోయిండు అంటే ఖమ్మం గడ్డ మీద ఎప్పుడు లేదు, ఇప్పటి వరకు కూడా జరగలేదు. మొదటిసారి ఇవాళ మీరు చూడండి, మొత్తం ఖమ్మం పట్టణం మొత్తం కూడా ఈ యొక్క లంబాడీలు మొత్తం కూడా ఇవాళ కార్తీక మాసం వనభోజనం అని చెప్పేసి పెద్ద ఎత్తున రఘునాథపాలెం పెట్టుకున్నారు. ఫస్ట్ టైం ఆదివాసులు మనం తక్కువ సంఖ్య ఉన్న మనం చాలాసార్లు పెట్టుకున్నాం, కానీ ఇక్కడ లంబడోళ్ళు ఫస్ట్ టైం ఇవ్వాల, ఎందుకంటే వాళ్ళు తొలగిపోతాం, సుప్రీంకోర్టు ద్వారా తొలగిపోతాం అన్నది వాళ్ళకి ఖాయమైపోయింది కాబట్టి వాళ్ళు ఏకం కావాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళల్లో కూడా నమ్మకం లేకనే అంత పెద్ద ఎత్తున సక్సెస్ కావట్లే. మన ఢిల్లీ పోతే ఇరవై మంది పోయారు. ఢిల్లీ ఇరవై మంది పోయి ఫోటో దిగి ధర్నా చేసి ఏదో ఆ ప్రెస్ వాళ్ళకి పైసలు ఇచ్చుకొని చెప్పేసి పెద్ద ఎత్తున రాపించుకుని తప్ప ఇరవై మంది కంటే ఎక్కువ మంది పోలే. దానికి కౌంటర్ కూడా మేము విద్యార్థులు ఆలోచన చేసినాము. విద్యార్థులు ఒక వెయ్యి మందితోటి జనవరిలో ఢిల్లీ కూడా పోతున్నారు. అది అది ఎవరికి తెలియదు. ఎట్లా అంటే సునామీ ఎట్లా ఏర్పడుతుంది ఎవరికి తెలియదు కదా. లోపల ఎట్లా సముద్రంలో కింద భూమిలో పొరలలో చిన్నగా లేస్తుంది. అట్లా మొత్తం కూడా విద్యార్థులందరూ కూడా సిద్ధమవుతున్నారు. వెయ్యి మంది మెరికల్ లాంటి విద్యార్థులు, వాళ్ళు అన్ని సంఘాలు ఉండొచ్చు, వాళ్ళు లేకపోతే సంఘమే తెలపొచ్చు వాళ్ళకి. కానీ వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం, వాళ్ళ జాతి అస్తిత్వం కోసము ఒక వెయ్యి మంది విద్యార్థులు ఢిల్లీకి కొత్త సంవత్సరంలో పోబోతున్నారు. ఇది అత్యంత ముఖ్యమైన విషయము. ఇక మనకు సంబంధించిన ధర్మయుద్ధానికి సంబంధించింది. ధర్మయుద్ధం భద్రాచలం సక్సెస్ చేసినాము. సక్సెస్ చేసిన తర్వాత కొంత ఏదైతే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ గ్యాప్లో కొన్ని కొన్ని ఏది ఆరోపణలు చేసి నిందలేసి దీన్ని ఎట్లా కూల్చాలని చెప్పేసి ఆ ప్రయత్నం ఈ ప్రయత్నం చేసి వాళ్ళు ఎన్నో రకాలుగా చేసిన కానీ ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా ఖమ్మంలో కొమరమ్మ విగ్రహం పెట్టినాము, స్వయం గంగులకి భూమి పూజ చేసినాము. మొదటిసారి ఖమ్మం నడిబొడ్డున ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం నుంచి లకారం మండి వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ చేసినాం. దాన్ని కూడా అడ్డుకోవాలని ఎన్నో కుట్రలు వచ్చినా సరే దాన్ని ఛేదించేసినాం. తర్వాత మానుకోట గడ్డ మీద చరిత్రలో ఇంతవరకు ఏ ఆదివాసీ సంఘం కూడా చేయనట్టు ఒక మార్చ్ పార్టీ పిలుపునిచ్చి అక్కడ అన్ని పార్టీలు ఉన్నటువంటి లంబడోళ్ళు మొత్తం కూడా చేయటానికి వీలు లేదని చెప్పేసి ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే వాటిని అన్నిటి చేయించి కూడా మొత్తం పెద్ద ఎత్తున మానుకోట మార్చ్ పార్ట్ చేస్తే అది ఇవాళ చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోయింది. అది తెలంగాణలో మానుకోట ఎట్లయితే మైలురాయి ఉందో ఆదివాసీ ఉద్యమంలో కూడా మానుకోట మార్చ్ పార్ట్ అంతే మైలురాయి. అది ఇక దాన్ని ఎవరు మార్చలేరు, మళ్ళీ ఇంకెవరు చేయకూడదు, చేయలేరు. అట్లనే మొన్న అశ్వాపేటలో కూడా రెండో తారీఖు మహిళలు చేస్తుంటే కూడా మహిళలు కూడా చేయడానికి వీలే అని చెప్పేసి ఎన్నో మన సొంత జాతిలో కొంతమంది మేధావులు అనుకున్నటువంటి కొంతమంది దాన్ని అడ్డుకోవాలనుకున్నారు. కానీ లాస్ట్కి మహిళలు కథను దొక్కితే వాళ్ళే ఆ అశ్వాపేట నుంచి పక్కెళ్ళిపోయారు. అట్లా ఇవాళ సమాజంలో పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా అటు మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, గ్రామస్తులు అందరూ కూడా ఈ లంబడం తొలగించడం కోసం స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ మీటింగ్ పెడితే చాలు, మాకు మీటింగ్ డేటు ఎక్కడ ఏ ప్లేస్ పెడితే చాలు, మేము వస్తామని స్వచ్ఛందంగా తరలి వస్తుండ్రు. ఇటువంటి సందర్భంలో మనము ఏ కార్యాచరణ లేకుండా మనం తినేసి హాయిగా మనం పండుకుంటే అవతల శత్రువు కావచ్చు, మన ఇంటి దొంగలు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతారు. లాస్ట్కి మన దగ్గరికి వచ్చినటువంటి సుప్రీంకోర్టు కేసు కూడా పక్కకు పోతుంది. అది వాళ్ళ నెల నెలకే జరుగుతూ వస్తుందంటే ఎంత వేగంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. సంవత్సరాలు కాదు ఇప్పుడు జరిగేది కేసు, నెల నెల జరుగుతుంది.
ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదికి మళ్ళీ జరిగింది. ఇప్పుడు అది డిసెంబర్ తొమ్మిది నుంచి ఖచ్చితంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా సుప్రీంకోర్టు ద్వారా తీవ్రమైన హెచ్చరికలు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతుంది సుప్రీంకోర్టు కూడా. ఎందుకంటే ఒకవేళ ఇది కేసు పక్కదో పెట్టేయాలి, పక్కన పెట్టాలంటే వచ్చే సంవత్సరం వాయిదా వేస్తున్నారు. అసలుకి ఇంత తొందరగా నెలకు నెల ఎవరు వేయరు. ఇక్కడ మనకి మూడు నెలల్లోనే ఇప్పుడు మూడు సార్లు వచ్చింది. నాకు తెలిసి ఇది చివరి అవకాశం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి. కాబట్టి అందుకనే డిసెంబర్ తొమ్మిది మనకి అత్యంత ముఖ్యమైనది. ఈ తొమ్మిది తెగలకి అత్యంత ముఖ్యమైన డేట్ ఏదైనా ఉందంటే ఇప్పటి వరకు డిసెంబర్ తొమ్మిదే. అది రెండు వేల పదిహేడు తొమ్మిది డిసెంబర్ తుడుందెబ్బ అప్పుడు పెద్ద ఎత్తున లక్షలాది మందితోటి చేసింది. అది ఆ ఘనత ఖచ్చితంగా తుడుందెబ్బకే దక్కింది. అది దాంట్లో మిగిలిన వాళ్ళందరూ భాగస్వామి అయినరు. తుడుందెబ్బ పిలుపులో మిగిలిన సంఘాలన్నీ భాగస్వామైనాయి. అక్కడ పర్మిషన్కి వీటికి కా వీటికి కావాల్సినటువంటి ఆర్థిక నిధులకి ఏఐడబ్ల్యూసి అప్పుడు సహకరించింది. అప్పుడు అప్పటికి ఆధార్ సొసైటీ ఇంకా అప్పుడు రాలే. ఇంకా అప్పటికి ఏఐడబ్ల్యూసి పూర్తి వెన్నుదనగా నిలబడింది. అది అప్పుడున్నటువంటి తుడుందెబ్బ ఆ నాయకులు కావచ్చు, ఆ దాంట్లో ఉన్నటువంటి కీలక పాత్ర పోషించినటువంటి అందరికీ తెలుసు ఆ విషయము. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది సరికే అప్పటికి తుడుందెబ్బతో పాటు ఈ యొక్క ఆధార్ సొసైటీ సుప్రీంకోర్టులో కేసు వేయడం వల్ల ఆధార్ సొసైటీ ఏఐడబ్ల్యూసి అప్పటికే నేను కూడా ఉద్యోగాన్ని పక్కన పెట్టి తిరుగుతూ అప్పుడు సమన్వయకర్తగా ఢిల్లీ రామ్లీలాను కూడా పూర్తిస్థాయిలో విజయవంతం చేసినాం అక్కడ. దాని తర్వాత కరోనా వల్ల రెండు సంవత్సరాలు ఆగిపోయింది. మళ్ళీ ఆ సుప్రీంకోర్టు కేసు కదిలిన తర్వాత ఈ యొక్క సోయం బాపురావు గారు తెల్ల వెంకటరావు గారు వేసిన తర్వాతనే మళ్ళీ కదలికి వచ్చిన తర్వాత అది కూడా కేసు వేసిన పదిహేను రోజులకు మనం మేల్కొన్నాం. మనం ఆడు అవతలోడు ఆ సోయి లేదు, తెలివి లేదు, ఏం పీకలేర్రా అని వాడు రెచ్చగొట్టితే అప్పుడు కానీ మనకు అర్థం కాలే, ఆహా మన కేసు ఉందా, మన కేసు తెల్ల వెంకటరావు గారు సోయం బాపురావు గారు వేయటం వల్లనే ఇప్పుడు ముందుకు వచ్చాని అప్పుడు మనం పదిహేను రోజులు లేచినాం. మనం లేచిన తర్వాత మళ్ళీ ఆయన అన్ని సర్దుకొని మొత్తం కూడా జేఏసీ ఫామ్ చేసుకొని జేఏసీ తర్వాత కలిసి వచ్చే వాళ్ళని దాన్ని తీసుకున్నాము. తీసుకొని ముందుకు పోయి ధర్మయుద్ధం ప్రకటన చేసినాము. ఇక్కడనే పదహారు తారీఖు పద్నాలుగు తారీఖు జేఏసీ అయితే పదహారు తారీఖు ఉదయం నుంచి సాయంత్రం చర్చ జరిగిన తర్వాత ధర్మయుద్ధం పేరు పెట్టుకోవాలని చెప్పేసి అక్కడ ఎక్కడ కూడా ఒంటెత్తిపోకుండా ఒక చైర్మన్ నిర్ణయం కాదు. ఇక్కడ ఆ రోజు అందరూ ఉన్నారు. ఆ యొక్క మినిట్స్లో రికార్డ్ అయింది. వీడియోలు కూడా మనకు చెందినటువంటి మన ఇద్దరు సోదరులు మరి ద్రవిడ రషీద్ గారు, అదేవిధంగా అయోధ్య రామయ్య గారు, ఇద్దరు ఇద్దరిట్లో కూడా రికార్డ్ అయినాయి కరెక్ట్గా. ఎవరు ఏం మాట్లాడిను, ఎట్లా మాట్లాడిండ్రు, ఎన్ని పేర్లు పరిశీలనకు వచ్చినాయి, ఆ పేర్లలో ధర్మయుద్ధాన్ని మనం ఆ రోజు ఫైనల్ చేసుకొని ధర్మయుద్ధం పేరు తగ్గట్టే భద్రాచలం విజయం చేసుకున్నాం. దానికి అనుగుణంగా మూడు సభలు చేసుకున్నాం. మొత్తం కూడా ఆ షెడ్యూల్ అంతా అయిపోయింది. ఇవాళ ఈరోజు నవంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిదికి ఎట్లా సంసిద్ధం కావాలి, ఈ ధర్మయుద్ధాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి, ఇంకా అంటే ఇంకో సంవత్సరం తీసుకెళ్దామా, రెండు సంవత్సరాలు తీసుకెళ్దామా, ధర్మయుద్ధాన్ని చేసుకుంటూ పోతూనే ఉందామా? చేసుకుంటూ పోతే ఏమైందంటే ఇక మనలోనే చల్లబడిపోయి ఇవాళ రెండు గంటలకు వచ్చినాం, రేపు మూడు అవుతుంది, నాలుగు అవుతుంది, సాయంత్రం ఆరు అవుతుంది, లాస్ట్కి ఎవడు రాడు. ఇక నేను, నా భార్య, నా పిల్లలు తప్ప ఇంకెవరు ఉండరు ఇక్కడ, మీటింగ్ కూడా ఉండరు. అది వాస్తవం అది. అందుకనే నేనేమన్నా అంటే తొమ్మిది డిసెంబరు టార్గెట్ అంతే కాదు.
తర్వాత వాడు ఉంటాడా పోతాడా ఊతాడా అనేది తర్వాత సంగతి. కానీ మన టార్గెట్ డిసెంబర్ తొమ్మిది, సుప్రీంకోర్టులో కేసు డిసెంబర్ తొమ్మిది. ఆ డిసెంబర్ తొమ్మిది మనం ఇప్పటికే రెండు సార్లు పెద్ద ఎత్తున సరూర్ నగరు రామ్లే చేసినాం. ఈసారి కూడా తాడోపేట తెలుసుకోవడానికి మనం తొమ్మిది డిసెంబర్ ఎంచుకున్నాం. మళ్ళీ దానికి తుడుందెబ్బ వాళ్ళు కూడా ఇప్పటికే మరి తొమ్మిది డిసెంబరు ఆసిఫాబాద్లో మేము పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా నేను స్వాగతించినాం, మద్దతు తెలిపినాము. ఖచ్చితంగా దాన్ని విజయవంతం చేయడానికి ఈ యొక్క తొమ్మిది తెగలు కూడా కలిసి పనిచేస్తామని చెప్పడం జరిగింది. అట్లనే ఇక్కడ తిరుమల సమ్మక్క తల్లి సాక్షిగా ఇక్కడ కూడా సభ పెడతాము, ఇక్కడ కూడా మీరు సపోర్ట్ చేయాలి, ఇద్దరం కలిసి చేద్దాము. ఇద్దరు రెండు చోట్ల బాంబు వెళ్తే ఆ దెబ్బకి వాడి కథమైంది తప్ప మనకు ప్రమాదం ఏం లేదు. ఏ ఎందుకు ఎట్లయితే వర్గీకరణ బ్యాచ్ లేకపోతే వాళ్ళతో కలిసి తిరిగే బ్యాచ్ చేస్తే మనకి ఇబ్బంది, కానీ మనం ఇద్దరు లక్ష్యం అదే, రెండు చోట్ల నుంచి ముట్టడి చేయమా? ఒక బలమైన ఏది శత్రు రాజ్యాన్ని ముట్టడి చేయాలన్నప్పుడు ఒకవైపు పోతాం మనం, నాలుగు దిక్కులు చుట్టుముట్టొచ్చు మనం. తప్పేమైనా ఉందా దాంట్లో? తప్పేం లేదు కదా. అట్లనే కలిసిపోదాం, కలిసి చేద్దాము. నాకు తెలిసి ఈ జాతి అస్తిత్వం కాపాడటానికి నాకున్న, ఎందుకంటే ఈ ఎనిమిది సంవత్సరాల ప్రయాణంలో రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు చూసిన ప్రయాణంలో ఒక తుడుం దెబ్బ నిర్మాణాత్మకమైంది. తుడుం దెబ్బ ఏర్పాటులో ఏఐడబ్ల్యూసీ కీలక పాత్ర పోషించింది. ఆ విషయము బుర్సా పోచయ్య గారు కూడా చెప్పారు, సిద్ధబోయిన లక్ష్మణ గారు తెలుసు, మన కోటనావి తెలుసు, మైపధరణ తెలుసు, ఆనాటి తుడుం దెబ్బ వ్యవస్థాపకులు అందరికీ కూడా తెలుసు ఆ విషయం. అట్లనే ఆనాటి ఏఐడబ్ల్యూసీ ఉన్నటువంటి ప్రధాన పాత్ర పోషించినటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి ముక్తి భాస్కరరావు గారు కావచ్చు, తర్వాత చనిపోయినటువంటి కంగాల వీరభద్ర గారు కావచ్చు, తర్వాత అనేక మంది ఎంప్లాయీస్ ఆ కాలం నాటి ఎంప్లాయీస్కి మన యొక్క ఇప్పుడు ఉన్నటువంటి మన గొంది వెంకటరమణ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ తుడుం దెబ్బ ఎందుకు ఏర్పడేది, దేనికోసం ఏర్పడేది, ప్రజా ఉద్యమాలకి మనకు ఒక ఉద్యోగస్తులే కాదు ప్రజా ఉద్యమాలు చేయడం తుడుం దెబ్బ కావాలని చెప్పేసి ఆ ఆనాటి ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. మళ్ళీ ఇవాళ ఇవాళ చివరి దశ అంతిమ పోరాటానికి ఖచ్చితంగా ఏఐడబ్ల్యూసీ తుడుం దెబ్బ కలిసి పనిచేస్తే తప్ప మనం విజయం సాధించలేము అన్న ఆలోచనతోటే వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా మంచిర్యాలలో మాట్లాడుకొని ఇవన్నీ కూడా కలిసి పనిచేద్దామని చెప్పేసి వాళ్ళు ఈరోజు రావడం వారికి మనస్ఫూర్తిగా నేను వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, వారందరికీ కూడా తుడుం దెబ్బకి. ఇప్పుడు ఈ రెండింటితో పాటు మన అనుభవం అంటే ఆ కాలంకి ఈ కాలానికి వచ్చే నెక్స్ట్ జనరేషన్ బ్యాచ్, ఇప్పుడు బట్టు వాళ్ళ బ్యాచ్ ఉన్నది నెక్స్ట్ జనరేషన్ బ్యాచ్, ఒకటేమో రిటైర్డ్ బ్యాచ్, ఒకటేమో మధ్యలో ఉంటే మా బ్యాచ్, నెక్స్ట్ బ్యాచ్ ఉద్యోగాలు లేనటువంటి బ్యాచ్. ఈ రిటైర్డ్ ఉద్యోగస్తులు ముఖ్యంగా రెండు వేల పదిహేడు తర్వాత రెండు వేల సుప్రీంకోర్టు పోయినప్పటి నుంచి కూడా ఆధార్ సొసైటీ అనేది ఇవాళ సమాజం మొత్తం చేసింది. ఎందుకంటే ఆధార్ సొసైటీ ద్వారా యొక్క ప్రతి రూపాయిని కూడబెట్టి వాటిని ఎక్కడ కూడా దుర్వినియోగం చేయకుండా కేవలం సుప్రీంకోర్టు ఉన్నటువంటి లంబాడి కేసుతో పాటు మిగిలిన మిగిలినటువంటి దాదాపు నాలుగైదు కేసులు కూడా ఇప్పటికి కూడా నడిపిస్తున్నటువంటి ఏదైనా సొసైటీ ఉందంటే అది ఆధార్ సొసైటీ. ఆధార్ సొసైటీ అనేది ఒక ఏడబ్ల్యూసీ కాదు. ఆధార్ సొసైటీకి విరాళాలు ఇచ్చిన వాళ్ళు ఏడబ్ల్యూసీ వాళ్ళు ఉన్నారు, ఏటీఎఫ్ వాళ్ళు ఉన్నారు, ఏటీఏ వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు, గృహిణులు ఉన్నారు, రాయి సెంటర్ వాళ్ళు కూడా లక్షలాది రూపాయలు ఆదిలాబాద్లో వాళ్ళు విరాళాలు ఇచ్చిండ్రు. కాబట్టి ఆధార్ సొసైటీ డబ్బులు అనేది మొత్తం యావత్ ఆదివాసీ సమాజానికి, ఆదివాసీ సమాజంలోని తొమ్మిది తెగల డబ్బు అక్కడ ఆధార్ సొసైటీ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సుప్రీంకోర్టు కేసు కావచ్చు, ఈ సుప్రీంకోర్టు కేసు తీర్పు వచ్చిన తర్వాత మనకు అనుకూలంగా వచ్చిన తర్వాత ఏది చట్టబద్ధం లేని లంబాడీలు మీరు ఏదైతే ఆధారం ఇచ్చారో అది వాస్తవమే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర కూడా ఆధారాలు లేవు. కాబట్టి వాళ్ళు చట్టబద్ధ లేకుండానే మీ యొక్క రిజర్వేషన్ హక్కులను కూడా నలభై సంవత్సరాలు దోచుకుంటున్నారు, అది చట్టవిరుద్ధం అని ఒక తీర్పు ఇస్తుంది. కాబట్టి ఆ తీర్పును అమలు చేయడానికి ఖచ్చితంగా తుడుం దెబ్బ మాత్రం ఖచ్చితంగా దాన్ని పోరాడాల్సిన అవసరం ఉంది. దాని మీద అది సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, ఎలక్షన్ వరకు పట్టొచ్చు. కానీ పోరాడితే ఎట్లయితే మన యొక్క మనతో పాటు ఈ తుడుం దెబ్బతో పాటు అప్పుడు ఈ యొక్క మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ ఏర్పడింది, దాని లక్ష్యం కూడా వర్గీకరణ. అది మనం ఏం తొలగించినాం, వాళ్ళది వర్గీకరణ. వాళ్ళు సుప్రీంకోర్టు ద్వారానే దానికి అనుకూల అనుకూలంగా తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఒప్పించి ఇవాళ వాళ్ళ వర్గీకరణ ఈ యొక్క చట్టసభల ద్వారా చేపించుకున్నారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఈ తొలగించడం కూడా రాజ్యాంగం ప్రక్రియ ప్రకారం మళ్ళీ ఈ యొక్క చట్టసభల ద్వారా పోవాల్సిందే. అది అమలు చేయించాలంటే మళ్ళీ తుడుం దెబ్బ నిలబడాల్సిందే. సంఘాలు అంటారు డెబ్బై ఐదు వంద ఉన్నాయి, డెబ్బై ఐదు ఉన్నా వంద ఉన్నా ఇంకా రెండు వందలు అయినా సరే ఏ సంఘం వల్ల కూడా ఈ సమస్య సాధ్యం కాదు. కేవలం ఒక తుడుం దెబ్బ వల్ల సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆ తుడుం దెబ్బ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇవాళ ఆదివాసీ సమాజం ప్రతి వ్యక్తి కూడా అది ఒక ఇంటి సంఘం మంది, మన సంఘం, మన హక్కుల కోసం ఏర్పడే సంఘం. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే సర్దుకుంటారు, అయిపోదని అనుకున్నారు. ఆల్మోస్ట్ మంచిర్యాల వేదిక వాళ్ళందరూ కూడా ఒక తాడిపైకి వచ్చిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఆ నమ్మకం అయితే కలిగింది. కాబట్టి ఉద్యోగస్తులుగా మేము కూడా మళ్ళీ కూర్చొని మాట్లాడుకొని ఏడబ్ల్యూసీ కావచ్చు, ఆదర్శ సొసైటీ కావచ్చు, ఏటీఏ కావచ్చు, ఏటీఎఫ్ కావచ్చు, మేమందరం కూడా ఒక్కటైతే మేము మీరు చేసినటువంటి ఉద్యమాలకి వెన్నుదన్నుగా మేము నిలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క జేఏసీ కార్యక్రమాల్లో, ఎందుకంటే ఒక జేఏసీ ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ప్రజలందరూ కూడా జేఏసీ నిర్ణయాలు ఏం తీసుకుంటుంది, ఎక్కడ సమావేశం పెడుతుందని చెప్పేసి అందరూ కూడా మరి ఎదురు చూస్తుంటారు. కాబట్టి దాన్ని ఇప్పటికే కొన్ని చోట్ల ఏంటంటే ఆ యొక్క ప్రాంతాల నుంచి అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆ ప్రజలు మరి ఎట్లా ఉద్యమాన్ని ముందుకుపోవాలనుకుంటారని చెప్పి ఆలోచనలతో అనుగుణంగానే అక్కడ పర్యటన చేసినప్పుడు కొన్ని కొన్ని సలహాలు సూచనలు రావటం వల్ల ఈ యొక్క తొమ్మిది డిసెంబర్ కంటే ముందే కొన్ని ప్రాంతాల్లో కూడా సన్నాహక సమావేశాలు పెట్టాలి.
అంతకుముందు మనం డిసెంబర్ తొమ్మిది కూడా అట్లే సన్నాహక సమావేశాలు కొత్తగూడెం కావచ్చు, నర్సంపేట కావచ్చు, నాయకపూడలతోటి నిర్మల్లో నిర్మల్లో పెట్టినప్పుడు అది మొత్తం కూడా పోలీసు ఒత్తిడి వల్ల దాన్ని ఆగిపోయినా సరే అక్కడ మరి సభ ఆప్కా నాగేశ్వర గారి ద్వారా ఏర్పడడం జరిగింది. తర్వాత హైదరాబాద్ కూడా పెట్టినాం అట్లా సన్నాహక సమావేశాలు. అట్లా పెట్టడం వల్లనే తొమ్మిది డిసెంబరు రామ్లీలా మైదానం సక్సెస్ అయింది. అట్లనే ఇప్పుడు తొమ్మిది డిసెంబర్ రోజు ఇక్కడ రెండు మనకి రెండు ప్రపోజల్స్ ఉన్నాయి. ఒకటేమో ఆసిఫాబాద్ ఉన్నది, ఒకటేమో సిరిమల కేంద్రం ఉన్నది. మనం ఏమంటున్నామంటే రెండు కూడా సక్సెస్ చేద్దాము, మనం అందరం కూడా ఈ ప్రాంతం ఆ ప్రాంతం అందరం కలిసి ఒకటే నినాదము లవణం దొరికిద్దాము. ఎక్కడికి వీలున్న వాళ్ళు అక్కడ పోవాల్సిందే, ఖచ్చితంగా లక్ష మందికి తగ్గకుండా పై పైనే ఉండాలి తప్ప కిందకు ఉండొద్దు. దీనివల్ల అవతల ఉన్నటువంటి రాజకీయ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు మనం ఎవరైతే తొలగించాలనో వాళ్ళకి ఒక మెసేజ్ పోతుంది. అట్లనే మన దగ్గర ఎవరైతే వర్గీకరణ పేరు తిరిగి ఈ యొక్క ఉద్యమాన్ని నీరుగార్చాలనుకున్నారో వాళ్ళు కూడా ఒక గట్టి మెసేజ్ పోతుంది. కాబట్టి దాని గురించి ఆలోచన చేసి మరి కొన్ని కార్యక్రమాలు ఎక్కడ నుంచి వచ్చినాయో దాని తర్వాత ఆ ప్రాంతం నుంచి వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్తారు. వాళ్ళ అభిప్రాయాలకు మేరకు ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా దాన్ని ప్రతి ఒక్కరు కూడా కంక్లూడ్ చేస్తూ ముగిస్తారు. దాని తర్వాత చివరిగా కంక్లూజన్ ఉంటుంది. ప్రోగ్రామ్స్ అంటే కొన్ని ఉండొచ్చు, కొన్ని ఉండకపోవచ్చు. ఇది ఏంటంటే ఈ ఫీల్డ్ నుంచి వచ్చినటువంటి ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఫలానా ఫలానా చోట మీటింగ్ పెట్టాలని కాబట్టి అవి నేను ఇప్పుడు చెప్తా. అవి ఇవి పక్కాగా ఉంటాయని కాదు, ఇవి మీ అందరూ చర్చ, మీరు ఆ ప్రాంతం వచ్చిన వాళ్ళు మీరు చెప్తారు. మీరు చెప్పిన తర్వాత దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడి దానికి కంక్లూజన్ చేస్తారు అన్నట్టు. అది కార్యాచరణ. ఇది ఇది ఫైనల్ కాదు. కార్యాచరణలో ఇప్పుడు ఇల్లందు ఇల్లందు ప్రాంతం వాళ్ళు కూడా ఏంటంటే మొదటి నుంచి ఒకప్పుడు ఆదిలాబాద్లో ఆదిలాబాద్లో ఉద్యమం ఎట్లయితే రెండు వేల పదిహేడులో ఉందో ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం ఆ చివరి నుంచి చివరకు కూడా అట్లే ఉన్నది. తర్వాత వరంగల్ జిల్లాలో కూడా అటు ఆ చివర ఏటార ప్రాంతం కావచ్చు, ఇటు నర్సంపేట ప్రాంతం చాలా ఉద్యమం మాత్రం భారీ ఎత్తున నడుస్తుంది ఇప్పుడంతా కూడా. ఒక్క ఉమ్మడి వరంగల్లో మధ్యలో ఉన్నటువంటి ములుగు పసర వరంగల్ టౌన్ తప్ప మిగిలిన ఉమ్మడి రెండు జిల్లాల్లో కూడా భారీ ఎత్తున నడుస్తుంది ఎక్కడెక్కడ. ఆదిలాబాద్ లో మాత్రం కొద్దిగా ఇంకా స్తబ్దంగా ఉంది, అంటే నివురుగా నిప్పులా ఉంది. అది ఎప్పుడైనా పేలవచ్చు, చెప్పలేము మనం. కాబట్టి ఇక్కడ ఇల్లందులో ఇది బొగ్గుట్ట బొగ్గుట్ట కేంద్రంగా ఒకటి మీటింగ్ పెట్టాలి. చిన్నపాటి సన్నాహక సమావేశం ఐదు వేల నుంచి ఒక పదివేల మంది తోటి కూడా ఈ తొమ్మిది డిసెంబర్ విజయవంతం చేయడానికి ఒక మెసేజ్ ఇవ్వడానికి మేము సిద్ధం అవుతున్నాం అని చెప్పడానికి ఈ బొగ్గుట్ట ప్రాంతంలో కోట మైసమ్మ కోట మైసమ్మ దగ్గర ఓపెన్ గ్రౌండ్ ఉంది, అక్కడ అక్కడ పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచన ఒకటి ఉన్నది. ఆ ప్రాంతం వాళ్ళు బొగ్గుట్ట నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఇల్లందుకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని మీద వాళ్ళ అభిప్రాయం చెప్పాలి. అది తర్వాత నర్సంపేట ప్రాంతంలో అంతకుముందు గుంజేడి దగ్గర మీటింగ్ పెట్టాలనుకున్నప్పుడు కూడా దాన్ని మనం మానుకోట మార్చి స్వచ్ఛ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా నర్సంపేట పాకాల కొత్తగూడెం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు మరి పాకాల కొత్తగూడలో పెడతారా, గుంజేడి నుంచి ర్యాలీ పెడతారా అన్నది అది వాళ్ళు రెండు కూడా చేయొచ్చు. ఒకటి ర్యాలీ చేయాలి, ఒకటి మీటింగ్ పెట్టచ్చు. లేదు ర్యాలీ చేయం మీటింగ్ పెడతారంటే మీటింగ్ పెట్టచ్చు. కాబట్టి అక్కడ వాళ్ళు కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి, మీ అభిప్రాయం కూడా మీరు చెప్పండి. తర్వాత ఈ అన్నపరెడ్డిపల్లి కూడా ఒకటి మనకు ఒకటి దమ్మపేట, తర్వాత ఆ పరిసర ప్రాంతం ములకలపల్లి దానికి సంబంధించినటువంటి, తర్వాత ఈ కాళేశ్వరం అనేది భూపాలపల్లి, కాటాపూర్, మంథని ఆ ప్రాంతంలో కూడా మన వాళ్ళు ఉన్నారు. అటు ఆదిలాబాద్ లో నడుస్తుంది, ఇటు వరంగల్ ఖమ్మంలో నడుస్తుంది. కానీ ఈ మహాదేవ్పూర్, కాటాపూర్ ఇక్కడ కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా మన వాళ్ళే, ఇప్పుడు మన వాళ్ళు కానివాడు ఎవరు లేరు లంబడోళ్ళు దాకా. కాబట్టి వాళ్ళతో కూడా వాళ్ళకు కూడా చేస్తాం అన్నప్పుడు అక్కడ కూడా జేఏసీ తరఫున ఒక కార్యక్రమం చేసింది అక్కడ ఒకటి. తర్వాత అచ్చంపేట, అచ్చంపేట ఇది ఒక్కటే ఏంటంటే ప్రత్యేకంగా చెంచులు ఉన్నటువంటి ప్రాంతం. అక్కడ చెంచులకి ఆపోజిట్ ఎవరు ఉన్నారంటే లంబడోళ్ళు ఉన్నారు. ఇక్కడ మనము ఇన్ని లక్షల మంది ఉన్నా సరే మనమే వాళ్ళకి ఎట్లా ఆచి చూసి మనం పోతున్నాం, ఇక్కడ శక్తిని కూడగట్టుకుపోతాం. కానీ అక్కడ చెంచులు ఇరవై వేల మంది మొత్తం. ఆ ఇరవై వేల మంది నూట ఎనిమిది నూట పది చెంచుపేటలు ఉన్నాయి మొత్తం. అవన్నీ కూడా మళ్ళీ ఒక దగ్గర ఉండవు, ఒక మండలంలో ఉండవు, ఒక జిల్లాలో ఉండవు. నాగర్ కర్నూలు జిల్లాలో కొన్ని ఉంటాయి, కొన్ని మహబూబ్నగర్ జిల్లాలో కొన్ని ఉంటాయి, కొన్ని ఏమో దేవరకొండకి వెళ్ళి నల్గొండ జిల్లాలో కొన్ని ఉన్నాయి. అట్లా ఆ కృష్ణానది పరివాహం మొత్తం కూడా అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ కొన్ని ఉంటాయి. అందరూ కూడా ఒక దగ్గర ఉంటారు. దాంట్లోకి వెళ్ళి వాళ్ళు మొత్తం అందరినీ సమీకరించుకొని అచ్చంపేట చేయాలంటే శక్తికి మించిన పనే వాళ్ళకి. కానీ వాళ్ళు ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఏమంటారు, మనం పోయిన తర్వాత, నేను మైపతను మనం పోయిన తర్వాత వాళ్ళు ఒకటే అంటారు, ఏది ఏమైనా సరే ఎనిమిది తెగలు ఎట్లా పోతున్నారో మేము కూడా మీతో పాటు కలిసి వస్తాం. మేము మేము తింటా తిండి లేకపోయినా పర్లేదు, మంచి నీళ్ళు తాగైనా సరే కార్యక్రమం మీరు ఏదైనా చెప్తే మేము చేస్తామని చెప్పినందుకు వాళ్ళకి శిరస్సు వంచి కూడా నేను నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా ఆ రోజు కొద్దిగా అటు ఇటు ఉన్నా సరే చిగుర్ల మల్లికార్జున మాత్రం ఒకటే చెప్పిండు, ఏది ఏమైనా సరే లంబడు తొలగించడానికి నేను చెంచి పెండలు మొత్తం తిరిగి అయినా సరే ఒక రెండు వేల మందిని మాత్రం నేను తీసుకొస్తారా అన్నాడు. దానితోటే చాలా మంది అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని దానికి అనుకూలంగానే మేము కూడా చేస్తున్నారు. దానికి ప్రత్యేక సాక్ష్యం ఏంటంటే ఇవాళ పదహారు మంది సరే వాళ్ళలో సంఘం ఏదైనా కావచ్చు, ఉద్యోగం ఏదైనా కావచ్చు, వ్యవసాయం కావచ్చు, లేకపోతే వేరే పని చేయొచ్చు. కానీ ఇవాళ పదహారు మంది కూడా వాళ్ళందరూ మన మద్దతు కోసము మిగిలిన ఎనిమిది తెగలు మీరు కనుక మీరు ఉంటే మేము ఖచ్చితంగా అచ్చంపేట చేస్తాం. అచ్చంపేట అంటే మామూలు ఏదో ఖమ్మమో లేకపోతే హైదరాబాద్ కాదు, మానుకోట. మానుకోట అంటే తెలుసు మీకు, అటెండర్ నుంచి కలెక్టర్ వరకు లంబడోళ్ళే, హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు లంబడోళ్ళే, మొత్తం వ్యాపారం మొత్తం కూడా లంబడోళ్ళే. ఇవాళ తెలంగాణలో ఒక తీజ పండగ అంగరంగ వైభవంగా భారీ ఎత్తున ఎక్కడ సాగిందంటే తెలంగాణ రాష్ట్రంలో అది అచ్చంపేటలోనే. అటువంటి అచ్చంపేటలో వాళ్ళు చేస్తామని మనం ముందుకు వచ్చినప్పుడు మనం అందరం కూడా సహకరిస్తే ఖచ్చితంగా వాళ్ళు ధైర్యంతో వాళ్ళందరూ కూడా తరలి వెళ్తారు. వాళ్ళకి ఖచ్చితంగా మనం ఆ ధైర్యాన్ని మనం ఇవ్వాల్సిన బాధ్యత మనం అయితే. నేను ఇప్పటికీ వాళ్ళు చెప్పిన చిన్న సోదరులు అందరూ చెప్పిన ఉద్యోగస్తులు రెండు వందల చిల్లర, రెండు వందల రెండు వందల యాభై మంది ఉద్యోగస్తులు, అది కూడా చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు. నేను వాళ్ళకి హామీ ఇచ్చిన, మీరు నిలబడండి, ఆర్థికంగా ఎనిమిది తెగల నుంచి చెందినటువంటి ఉద్యోగస్తులుగా మేమందరం కూడా ఏదో రకంగా ఏదైనా చేసి నేను ఎవరిని కాళ్ళని పట్టుకొని చెప్పేసి మీకు కావాల్సినటువంటి సభకి కావచ్చు, భోజనాలకు కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా ఒక జే చైర్మన్ సహాయం చేసి చెప్పడం జరిగింది.
కాబట్టి అది అచ్చంపేట, అది వాళ్ళు కూడా మాట్లాడతారు. తర్వాత ఇంకొకటి ఇది మన భూపాలపల్లిదేమో కాళేశ్వరం. ఇవి ఆ ప్రాంతాల్లో ఒక ఐదు నుంచి పదివేల మంది తోటి సన్నాహక సమావేశాలు. దేనికోసము? తొమ్మిది డిసెంబర్కి మళ్ళీ ఇవన్నీ ఇవి పెద్ద పెద్ద ధర్మయుద్ధాలు కావు. ఇవి ధర్మయుద్ధానికి ముందు ఏదో మనం చేసుకుంటాం కదా రిహార్సల్స్, కసరత్తు చేసుకుంటాం సైనికులు అందరం సిద్ధంగా కావడానికి ధర్మయుద్ధానికి. తొమ్మిది డిసెంబర్కి రెండు చోట్ల నుంచి మనం యుద్ధానికి పోతున్నాం మనం శత్రువు పైన. అటు కొమరంభీం గడ్డ నుంచి ఆసిఫాబాద్ నుంచి, ఇటు సమ్మక్క తల్లి గడ్డ నుంచి ఇటు నుంచి పోతాం. ఈ రెండు నుంచి తరిమితే వాడు ఖచ్చితంగా మళ్ళీ మహారాష్ట్ర పోక తప్పదు వాడు. అంటే ఎక్కడ కూడా ఇక్కడ కూడా కొద్దిగా ఆలోచన కూడా చేసినాం మిత్రులు గమనించాలి. మిత్రులందరూ మనం గనక ఇక్కడ గనక తిరుమల పర్యటన చేయకపోతే ఇంకొక టీము రెడీగా వాళ్ళు ఇక్కడ అదే రోజు నిర్వహించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది కూడా మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే పదిహేనవ తారీఖు మేము చిరు అక్కడ అచ్చంపేటలో బిర్సా ముండా నూట యాభై జయంతి సందర్భంగా చెంచులతో పాటు పీవీటీ చెందినటువంటి వాళ్ళు కులాం కావచ్చు, తోటి కొండరేట్లతోటి ఆ సభ నిర్వహించాలని మేము చెప్పిన వాళ్ళు వాళ్ళ సమస్యలు వాళ్ళే మాట్లాడలేదు సభ మీద. అక్కడ జేఏసీ తరపున మేము ఉమ్మడి సమస్యలు లంబడి సమస్య మీద మేము మాట్లాడదు చెప్పి మీరేం మాట్లాడి దాని గురించి కేవలం పీవీటీ సమస్యలే మీరు మాట్లాడండి. ఎందుకంటే మీరు ఆదివాసీ తెగలలో చాలా అట్టడుగున్నటువంటి తెగలు మీ పీవీటీ తెగలు కాబట్టి మీ సమస్య మీరు మాట్లాడండి. అన్ని ఉమ్మడి సమస్యలు లంబడి సమస్య మాత్రం మేము మాట్లాడండి. మనం పదిహేను తారీఖు అంటే పద్నాలుగు తారీఖు మరి అదే నాయకులు, మరి నాయకులు అంటామో మరి ఏమంటారో తెలియదు కానీ నేను ఏమనలే కానీ వాళ్ళని పద్నాలుగు తారీఖు మన్ననూరులో సమావేశం పెట్టినట్టు. అంటే దేనికోసం పెడుతున్న వాళ్ళు, దేనికోసం పెడతారు ఆలోచన చేయండి. అది సుప్రీంకోర్టులో కేసు చేసిన వాళ్ళు వాళ్ళు ఏమన్నా ఒక్కడన్నా వాళ్ళు చూపెట్టండి, సుప్రీంకోర్టులో కేసు చేసిన వాళ్ళు చూపెట్టండి. వాళ్ళు ఎక్కడన్నా మేము లంబడులతో కలవలేదు, లంబడులతో వేదికలు పంచుకోలేదు అని ఒక ఫోటో చూపెట్టండి. నా దగ్గర కాదు, మీ అందరి ఫోన్లలో ఉన్నాయి ఆ ఫోటోలన్నీ. లంబడులతో కలిసి అలాగే బలాయ్ చేసినటువంటి ఫోటోలు అందరి దగ్గర ఉన్నాయి, అవునా లేదా? మరి అటువంటి వాళ్ళ వల్ల లంబడులు తొలగిపోతారా? వాళ్ళు మన్నూరు వస్తే తొలగిస్తారా? వాళ్ళు సాధ్యమైతా? మన్నూరు వచ్చేది ఎందుకు? మన్ననూరు వచ్చేది వాళ్ళ ఐటీడీలో వాళ్ళ పెద్దరికం పోకుండా మేము నాయకులం, ఐటీడీలో మేమే వీరులం చూడని చెప్పుకోవడం తప్పే ఉంది. సరే, ఏది ఏమైనా సరే ఖచ్చితంగా తొమ్మిది తెగలు, ఇది జేఏసీ, తొమ్మిది తెగల జేఏసీ. ఈ తొమ్మిది తెగల జేఏసీలో అన్ని సంఘాలు ఉంటాయి, అన్ని తరగతుల ఉద్యోగస్తులు, అటెండర్ నుంచి మొదలు పెడితే రిటైర్డ్ అయినటువంటి మన జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ లేరు మన దగ్గర, వీరమణి సార్ వారు. అదేవిధంగా హోంగార్డ్ నుంచి మొదలు పెడితే రిటైర్డ్ అయినటువంటి ఏఎస్పీ గారు కావచ్చు, అదేవిధంగా ట్రెజరీలో కింద నుంచి మొదలు పెడితే డీటీఓ గారు ఉంది ఇక్కడనే. ఇట్లా మన దగ్గర ప్రొఫెసర్ కూడా రిటైర్ అయిపోయారు, డాక్టర్లు కూడా రిటైర్ అయిపోయారు. మన మేడము డిఎంహెచ్ఓ మేడం, మేడం అంటే భద్రాచలం మేడం ఫంక్షన్ పేరు, ఇట్లా మన గొంది వెంకటరమణ గారు కూడా రిటైర్ అయిపోయారు. అంతా రిటైరే, కానీ అందరం కూడా వీళ్ళందరూ కూడా జాతి కోసం ఆలోచన చేస్తారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. బయట మన అంటే మన శత్రువుల కంటే ఎక్కువ మన లోపల ఉన్నటువంటి మనం తొంభై మంది ఉంటే ఒక్క పది మంది చీడపురుగులు, పాలు ఎంత చిక్కకున్నా సరే ఒక్క నిమ్మకాయ చుక్క ఇట్లా పడితే చాలు. గుర్తుపెట్టుకోండి పెంచు సోదరులు, మీరందరూ గుర్తుపెట్టుకోండి, మిత్రులు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా దగ్గర సమావేశాలు నిరంతరం అవుతా ఉంటాయి అవుతా ఉంటాయి కాబట్టి మొత్తం సమాచారం అందరూ కూడా చైతన్యం అయిపోతుంది ఇక్కడ. కానీ మీ దగ్గర ఏంటంటే ఈ స్థాయిలో ఉండవు మీ దగ్గర సమాచారం. మీరు ఏమనుకుంటారంటే ఎవరు చెప్పక నిజం అనుకుంటారు. కానీ ఇంత మంచి వచ్చిన దాంట్లో ఒక నిమ్మకాయ పెడితే ఏమైంది? ఇరిగిపోతే ఇరిగిపోవా. కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత పూర్తిగా మీకు ఏమైనా ఆ డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా సరే మీరు మొత్తం పూర్తి తెలుసుకొని మీరు వెళ్ళి అక్కడ ఎవరైతే ఇటువంటి నిమ్మకాయ పిండిన బ్యాచ్ ఉన్నారో వాళ్ళకి సరి చెప్పండి. నిమ్మకాయ మంచిదే, నిమ్మకాయ షర్బత్ చేసుకోవాలి, నిమ్మకాయ మంచిదే, చెడు అంటే నేను షర్బత్ చేసుకొని ఉప్పు పందాలు తాగితే మంచి, పాలలో పిండిన మాత్రం ఇరిగిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వచ్చిన వాళ్ళు అందరూ కూడా మాట్లాడాలి. మరి ఇక్కడ వచ్చినటువంటి చిన్నపైన లక్ష్మణ గారు మాకు ఒడ్డే చుంచు బండానికి ఒడ్డే, రాయి బండానికి గెలవాలంటే మరి ఒడ్డే గట్టిగా నిలబడాలి. చెప్పిన మా బావగారు మా ఆడబిడ్డ ఇచ్చాం చుంచులా మా చుంచు లక్ష్మణ లక్ష్మణ అన్న ఇచ్చినాము. కాబట్టి ఇన్ని రోజులు ఏంటంటే ఇవాళ చూడండి మన లక్ష్మణ అక్కడ వాసవి సిబిఎట్ వీళ్ళు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ మోకాల వీళ్ళందరూ కూడా మొత్తం అందరం కూడా అప్పుడు కలిసి పనిచేసినాం. అప్పుడు విద్యార్థి దశలో. తర్వాత నేను ఉద్యోగ రీత్యా వచ్చిన వాళ్ళేమో టీచర్గా వెళ్ళి అటు తుడిందెబ్బ అయిపోయలేదు. ఇప్పుడు ఈ జనరేషన్ లో మన మైపతి అరుణ్ కుమార్ రావటం, తర్వాత సత్యనారాయణ, ఇంకా సత్యనారాయణ గురించి చెప్పలేదు మళ్ళీ అంటాడు, కానీ సత్యనారాయణ చెప్పేది ఏం లేదు. తీగలపల్లిలోనే ఆయన ఒక పెద్ద ర్యాలీ తీసుకుపోయాడు. ఆయన చేసిరే ఒక ర్యాలీనే వద్దురా అంటే కూడా ర్యాలీ తీసుకెళ్ళిపోయి టేకులపల్లి గడ్డ మీద ఆ యొక్క కుమరం విగ్రహానికి ర్యాలీ వెళ్ళి దండేసి బస్తీ మీద సవాల్ తొలగిస్తామని అని చెప్పేసి అక్కడి నుంచి నినాదం ఇవ్వడానికి ఒక సత్యనారాయణ కృషి వెలకట్టలేనిది. ఖచ్చితంగా సత్యనారాయణ ఒకటి చెప్తుండు, నాకు మైక్ ఇచ్చినా మైక్ ఇవ్వకపోయినా స్టేజ్ మీద పిలిచినా పిలవకపోయినా చివరి పోరాటంలో నేను చేయవలసి నాకు బాధ్యత ఇవ్వాల్సి చేస్తానని చెప్పిండు. నేను నిన్న కూడా చెప్పిన, ఇక్కడ వచ్చిన వాళ్ళు మాట్లాడండి. ఈ యొక్క ఇల్లందు బొగ్గుట్ట సభ ఏది కోట మైసమ్మ సభ నిర్వహించడానికి మన సత్యనారాయణ నువ్వు ముందున్నావు సత్యనారాయణ, నీకు కావాల్సినటువంటి ఉద్యోగస్తులు ఏడబ్ల్యూఎస్ కావచ్చు, ఆదర్శాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మిగిలినటువంటి తుడుందెబ్బ మిగిలినటువంటి అన్ని వర్గాలు కూడా నీకు వెన్నుదనగా ఉంటాయని చెప్పేసి నేను ఫోన్లో చెప్పిన. కాబట్టి నేను అనుకోవటం మరి దాన్ని స్వీకరించి దాన్ని సభ, ఎందుకంటే అంతకుముందు మండే ఎండల్లో వద్దు సత్యనారాయణ వద్దంటే కూడా లేదు సార్ మీరు చిన్న సాయం చేయండి సార్, నేను చేస్తా సార్, పరువు పోతుంది సార్ వాళ్ళు చేసేసారంటే సరే అని చేస్తే ఆ రోజు చేసినటువంటి శక్తి ఆయనకున్నది. అట్లనే మొన్న జోడయాత్రలో ఎంత వద్దు పోలీసులు వద్దన్నా సరే టేకులు పెళ్లి చేసుకోవడానికి ఆయనే బండి ముందు పెట్టి మొత్తం తీసుకెళ్లేసి చేసిన శక్తి ఉంది. ఎందుకంటే శక్తి ఉంది కాబట్టి ఉంటాడా ఉంటాడు చెప్పండి. ఇక శక్తి అంటే ఇక మొత్తం కాలు చేతులు ఉత్తేనే శక్తి ఉన్నట్ట, అంతేనా కదా? ఇవాళ ముసలోడు మంచం మీద పడుకున్న ముసలోడు కూడా లంబడు తీసేయాలంటే వేస్తాడు. కాబట్టి ఆ శక్తి అయితే ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా వచ్చిన వాళ్ళు, నర్సంపేట నుంచి వచ్చిన వాళ్ళు, ఇల్లు నుంచి వచ్చిన వాళ్ళు, మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా తిరుమల నుంచి వచ్చినా రాలేదు ఇంకా వాళ్ళు, దెబ్బ వాళ్ళు అందరూ కూడా ఎక్కడెక్కడైతే ఉన్నాయో మీరందరూ కూడా మాట్లాడి కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ చివరికి మీ అందరూ మాట్లాడిన తర్వాత కంక్లూజన్ ఏవైతే మీటింగ్స్ ఫైనల్ అయితే ఆ ఫైనల్ మీటింగ్స్ మాత్రం అనౌన్స్ చేస్తానని చెప్పి తెలుసుకుంటూ జై ఆదివాసీ.